కీర్తనలు 22:10లో గర్భవాసినైనది మొదలుకొని నాకు ఆధారం నీవే, నా తల్లి నన్ను కన్నది మొదలుకొని నా దేవుడు నీవే అని రాయబడి ఉంది. అలాగే యెషయా గ్రంథం 46వ అధ్యాయం 3-4 వచనాల్లో యాకోబు ఇంటి వారలారా, ఇజ్రాయేల్ ఇంటి వారిలో శేషించిన వారలారా, గర్భమును పుట్టినది మొదలుకొని నా చేత భరింపబడిన వారలారా, తల్లి ఒడిలో కూర్చుండినది మొదలుకొని నేను చంక పెట్టుకొని వారలారా, నా మాట ఆలకించుడి. ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకొని వాడను నేనే, తల వెంట్రుకలు నెరియ వరకు నిన్ను ఎత్తుకొని వాడను నేనే, నేనే చేసి ఉన్నాను, చంకన పెట్టుకొని వాడను నేనే, నేనే నిన్ను ఎత్తుకొనుచు రక్షించు వాడనని దేవుని లేఖనంలో రాయబడింది. యిర్మీయా 1:5లో గర్భంలో నేను నిన్ను రూపింపక మునిపే నిన్ను ఎరిగితిని, నిన్ను గర్భం నుండి బయలుపడక మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించితిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించితిని అని యిర్మీయా 1:5లో రాయబడి ఉంది. అలాగే లూకా సువార్త 2:52లో యేసు జ్ఞానమందును వయసునందును దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లుచుండెను అని రాయబడి ఉంది. అలాగే యెషయా గ్రంథం 49:1లో ద్వీపములారా నా మాట వినుడి, దూరమునున్న జనులారా ఆలకించుడి, నేను గర్భమున పుట్టగానే యెహోవా నన్ను పిలిచెను, తల్లి నన్ను ఒడిలో పెట్టుకుని మొదలుకొని ఆయన నా నామమును జ్ఞాపకం చేసుకొనెను అని రాయబడి ఉన్నది. ప్రియమైన దేవుని విశ్వాసి, మనం ఎన్నో పర్యాయాలు బాధపడుతుంటాం. దేవుడు ఎవరూ మనం చూడలేదని, ఎవరూ మనకి తోడుగా లేరని. కానీ దేవుడు అంటున్నాడు, తల్లి గర్భంలో మనం రూపింపక మునిపే దేవుని కన్నులు మనల్ని చూచాయని, తల్లి ఒడిలో పెట్టుకున్నది మొదలుకొని ఆయన మన నామాన్ని జ్ఞాపకం చేసుకున్నాడని దేవుని లేఖనంలో రాయబడింది. ఎప్పుడు ఆయన మన అలా జ్ఞాపకం చేసుకుంటాడంటే, మనం ఆయన మాట వినినప్పుడు, ఆయనకి లోబడి ఉన్నప్పుడు, ఆయనలో అంటు కట్టబడి ముదిమి వచ్చే వరకు ఆయన మనకు తోడుగా ఉంటాడని దేవుని లేఖనంలో రాయబడింది. ఎంతోమంది ప్రజలు ఎంతో కన్నీటితో, బాధతో, నిరాశతో ఉంటారు. అటు వారందరికీ దేవుడు రక్షణ దయచేసి దేవుని కృప, దేవుని ఆశ్రయము దేవుడు అనుగ్రహించును గాక. షాలోమ్.